Welcome to J L T V seven news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు మండల కేంద్రం పరిధిలో గల చారిత్రాత్మకమైన కొలనుపాకలో వెలసిన శ్రీ రేవణ సిద్ధేశ్వర స్వామి ఆలయం ఆలయ భూమి పరిరక్షణకు రాష్ట్ర కురుమలు కంకణబద్దులు అవుతున్నారు. చారిత్రాత్మకమైన జైన్ మతస్థుల పుణ్యక్షేత్రమైన కొలనుపాకలో విరాజిల్లుతున్న జైన్ మందిరం యావత్ దేశ ప్రజలు జైన్ మందిరం, మందిరం చుట్టుపక్కల మఠాలు, చారిత్రాత్మకమైన కట్టడాలు తిలకించడానికి కొలనుపాక సందర్శించుకుంటారు. వేల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ జైన్ మందిరం మఠాలు నేటికి ప్రజలకు, ముఖ్యంగా భక్తులకు ఒకసారి చూస్తే చాలు జన్మ ధన్యమవుతోందని అంటారు. కొలనుపాకలో ఇరవై రెండు కులాల మఠాలు కూడా చరిత్ర పుటాల్లో నిలిచిపోయే విధంగా ఉన్నాయి. అందులో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా కురుమ మఠం ఒకటి. కొలనుపాక కురుమ సంఘం ఆధీనంలో ఉన్న కురుమ మఠంలో శ్రీ రేవణ సిద్ధేశ్వర స్వామి ఆలయం దక్షిణ కాశీ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. అయితే కురుమ మఠం మఠం పరిధిలో ఉన్న భూమి ఆలయం అభివృద్ధికి కుల సంఘాల నేతలు ఒకటాటిపైకి వచ్చి కంకణబద్దులవుతున్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి కురుమలు కొలనుపాక సందర్శించి దక్షిణ కాశీ క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ రేవణ సిద్ధేశ్వర స్వామి వారిని దర్శించుకుని పునీతులవుతున్నారు. ఈ పుణ్యక్షేత్రం కొలనుపాక కురుమ సంఘం నేతృత్వంలో ఆదివారం నాడు కురుమ మేధావులు, రాష్ట్ర కురుమ సంఘం, కురుమ యువ చైతన్య సమితి నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం ఆలయ అభివృద్ధికి కురుమ మఠానికి చెందిన భూమిని కాపాడుకోవడానికి సుదీర్ఘంగా చర్చించారు. ఈ విషయంలో రెవెన్యూ రికార్డుల ప్రకారం ఎంత భూమి ఉంది, అలాగే రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు ఎమ్మెల్సీ ఎగ్గి మల్లేశం కురుమ, ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య కురుమ తదితరుల పెద్దల దృష్టికి తెచ్చి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పాల్గొనే నేతలు అన్నారు. స్థలం చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం, ఆలయం మరింత అభివృద్ధికి భక్తుల సౌకర్యాలు కల్పించాలని సమావేశంలో నేతలు తీర్మానించారు. ఈ కార్యక్రమంలో కురుమ సంఘ నేతలు సోమరాజు, ఒగ్గు పోతురాజు, బలరాం, జన్న బాలరాజు, ఒగ్గు బాలరాజు, ఒగ్గు వీరస్వామి, మలసాయిలు తదితరుల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథులుగా ప్రముఖ న్యాయవాది, రాష్ట్ర కురుమ సంఘం కార్యదర్శి గొరిగ మల్లేశం కురుమ, పర్వతాలు రేగు కృష్ణయ్య, గురునాథ్, కనకయ్య, రాజన్న సిరిసిల్ల మల్లేశం, ఒగ్గు కొమరయ్య, శెట్టి విజయ్, బీర్లు సురేష్, మహేందర్, లింగయ్య, కడారి ఐలయ్య, గొరిగె సురేష్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారంతా మీడియా ప్రతినిధులతో మాట్లాడారు.
జై కుర్మా, జై బోలో వీరప్ప స్వామికి, మంకాలమ్మకి, కొలన్పాక సోమేశ్వర స్వామికి, కుర్మ మఠానికి, కుర్మల ఐక్యత. అందరికీ శరణార్థి. నా పేరు గొరిగ మల్లేష్ కుర్మ, ఉప్పల్. గతంలో ఆంధ్రప్రదేశ్ కుర్మ యువత అధ్యక్షునిగా పనిచేశాము. తర్వాత గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు హైకోర్టులో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశాను. ఇప్పుడు తెలంగాణ కుర్మ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
రెండు వేల చరిత్ర ఉన్న కుర్మ మఠానికి ఇచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. గతంలో చాలాసార్లు మా తాత ఎంబడి, డా మా డాడీ ఎంబడి మేము పర్సనల్గా ఫ్యామిలీతో కూడా రావడం జరిగింది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఈ మఠాన్ని డెవలప్ చేయాలి అనుకునే వాళ్ళము. కానీ కరీంనగరు, వరంగల్, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా, హైదరాబాద్ జిల్లాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, యాదాద్రి, భువనగిరి, నల్గొండ జిల్లా నుంచి విచ్చేసిన ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రెండు వేల చరిత్ర సంవత్సరాల చరిత్ర ఉన్న మన కుర్మ మఠాన్ని మనము అభివృద్ధి చేసుకోవడానికి పెద్దలు బీర్ల ఐలయ్య గారు, యజ్ఞ మల్లేష్ గారు, ఎమ్మెల్సీ గారు, బీర్ల ఐలయ్య విప్పు గారు కూడా మనకు సహకరిస్తున్నారు. స్థానిక municipal chairman, Aleru municipal chairman Vaspar Shankar గారు కూడా తన సహకారం అందిస్తున్నారు. రాష్ట్ర సంఘం తరఫున కూడా, తర్వాత రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, అన్ని జిల్లాల నుంచి కూడా మా పెద్దలందరూ సహకరిస్తామన్నారు. పునర్నిర్మాణం చేయాలని కంకణం కట్టుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నుండి మనము గుడి పూర్తి అయ్యే వరకు మనందరము కంకణబద్దులై రాబోయే రోజులలో గుడి నిర్మాణానికి మనందరం ప్రతి ఒక్క వంతుగా మీకు తోచిన విధంగా చందాలు ఇచ్చేసి గుడి నిర్మాణానికి అందరూ ముందుండాలని కోరుకుంటూ, రెవెన్యూ రికార్డ్స్ కూడా మనము బీర్ల ఐలయ్య గారికి చెప్పడం జరిగింది. వారు కూడా రెవెన్యూ రికార్డ్స్ పరిశీలిస్తున్నారు. త్వరలోనే రెవెన్యూ రికార్డ్స్ వచ్చిన వెంటనే మనం అందరము మన స్థలం ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కాంపౌండ్ వాల్ నిర్మించుకొని మరొకసారి పెద్ద ఎత్తున మన శివాలయం కుర్మ మఠాన్ని నిర్మించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రాబోయే రోజులలో మన కుర్మ మఠాలకు పెద్ద ఎత్తున బెంగళూరులో ఐదు మఠాలు ఉన్నాయి. ఐదు మఠాల స్వామీజీలు కూడా అక్కడ సిద్ధిరామయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నారు, రేవన్న గారు చైర్మన్ గారు ఉన్నారు, బైతి సురేష్ గారు మినిస్టర్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాట్లాడి వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి తొందరలోనే మీరు అందరూ ఒక తేదీ నిర్ణయించి ఈ పెద్దలందరినీ మీరు పిలిపించి శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేయాల్సిందిగా స్థానిక నాయకులను కోరుతున్నాం. జై.
కుల బాంధవులకు, నా కుర్మ సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఇంత ఘనంగా వచ్చి మీరు మా గురించి చెప్తుంటే మేము ఇన్ని రోజుల నుంచి ఏం చేసినామని ఒక భావన మాలో ఏర్పడుతుంది. మీరు ఇలాగే ముందుకు వచ్చి సహకరిస్తే గుడి డెవలప్మెంట్ అభివృద్ధి చేయడానికి మేము ముందుకుంటాం. మీ బాధ్యతతో మీరు వచ్చినప్పుడు మా కర్తవ్యంగా మేము చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పటి వరకు కూడా నిజంగా ఇంత వ్యక్తిగతంగా వచ్చి ఎవరు ఇట్లా మాకు సందేశం చెప్పలేదు. ఈనాడు చెప్పినందుకు ఈ కుల సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము మీ బాధ్యత చెప్పిన బాధ్యత ప్రకారం నడుచుకుంటాం. మీరు మీ చేతోడితో ఆదోడు మాకు అందియాలని మేము కోరుకుంటున్నాము. ఈ కుటుంబ సోదరులందరికీ నా విజ్ఞప్తి.
కొలనుపాక గ్రామానికి మన కుర్మ సంఘం ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది.
కొలనుపాక అనే గ్రామంలో మరి సంస్కృతి సాంప్రదాయాలు మరి గత పురాతన కాలం నుండి కూడా ఇక్కడ ఎన్నో రకాల మరి రికార్డ్స్ కానీ మరి అన్ని మన సాంప్రదాయాలు కానీ అన్నీ ఇక్కడ దొరుకుతాయని మనం ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. కరీంనగర్ జిల్లా మరి చుట్టుపక్కల అన్ని జిల్లాల నుండి కూడా తెలంగాణ నుండి కురుమ నాయకులు అందరూ కూడా ఈరోజు హాజరై మరి కొలనుపాక మన కురుమ మఠాన్ని సందర్శించడం జరిగింది. మరి తెలంగాణలో ఉన్న మరి అన్ని ప్రాంతాలకు సంబంధించినవి కూడా ఇక్కడ కొలనుపాకలో అన్ని కులాలకు సంబంధించినవి కూడా మన కురుమ కులానికి సంబంధించి కానీ అటు ఒగ్గు బీర్ల కళాకారులకు సంబంధించి కానీ మరి రకరకాలుగా మరి కొలనుపాక అంటేనే పురాతనమైనది, మరి అన్ని రకాల రికార్డ్స్ ఉంటాయని, మరి రాయి పత్రం అనేది ఇక్కడ నుండి దొరుకుతుందని మరి గతంలో ఎన్నేళ్ళ ఎన్ని సంవత్సరాలకెళ్ళో వింటున్నాం. మరి ఈరోజు ఇక్కడ హాజరు కావడం జరిగింది. మరి ఈరోజు ప్రత్యేకంగా మన తెలంగాణలో ఉన్న కుర్మ నాయకులందరూ కూడా హాజరు కావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న పరిస్థితిని చూస్తుంటే మరి మన అవన్నీ పురాతనంగా మరి గతంలో ప్రాచీన కాలంలో మన కుర్మల సంస్కృతి ఏంది, సాంప్రదాయాలు ఏంది, మరి ఇవన్నీ ఎవరికి వారు పట్టించుకోకుండా మరి నిర్లక్ష్యం అయిపోయి కూడా మరి ఈరోజు అధ్వాన స్థితిలో ఉన్న ఈ కుర్మ మఠాన్ని మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులు మరి తెలుగు ప్రజలందరూ తెలుగులో ఉన్న మన కుర్మ నాయకులంతా కూడా మరి దీన్ని పట్టించుకొని అభివృద్ధి పరుచుకుంటూ మరి గతంలో జరిగిన మన సాంప్రదాయాలు ఏంది, మన సంస్కృతి ఏంది, మన కుర్మల చరిత్ర ఏంది మొత్తం తెలుసుకొని మనం కూడా అందరికీ వివరించుకుంటూ మన తెలంగాణలో కానీ మన హైదరా మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఉన్న కుర్మలంతా కూడా పక్క రాష్ట్రంలో ఉన్న కుర్మలకు కూడా మరి ఇక్కడ నుండి కూడా ఎన్నో గతంలో ఉన్న పురాతనమైన దొరుకుతాయి కాబట్టి వాటి అన్నింటిని కూడా మనం సేకరించుకొని మరి చరిత్ర ఏందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం ప్రభుత్వ పరంగా కానీ మన సంఘాల పరంగా కానీ కూడా దీన్ని అభివృద్ధి పరచుకోవడానికి మన ఈ నాయకులందరికీ కూడా సహకారాలతో ముందుకెళ్దామని ఈ అవకాశం ఇచ్చిన నాకందరికి పెద్దలందరికీ ధన్యవాదాలు. నా పేరు కడార ఐలయ్య కుర్మ, కరీంనగర్ జిల్లా కుర్మ సంఘం ప్రధాన కార్యదర్శి.
చేస్తున్నాను చాలా రోజుల సంది. ఈ మఠానికి నా వంతు సాయం కూడా నేను ఇస్తా అని చెప్పి పెద్దలందరూ చెప్పారు. మఠాన్ని మఠాన్ని విశేషాలన్నీ నా వంతు సాయం కూడా నేను చేస్తా అని చెప్పి ఇక్కడ ప్రకటిస్తున్నాను. ఈ ఎంత ఖర్చు అవుతుందో అందరూ పది మంది మనిషిని మనిషిని వేసుకుంటే ఈ మఠం అవుతుంది, చుట్టుముట్టు కంపౌండ్ వాల్ అవుతుంది.
పేరు పెట్టుర్రి, పేరు పెట్టుర్రి, మేము కూడా పెడతాం.
కంపౌండ్ వాల్ అయినప్పుడు ఆ పంతులు ఏమైనా అడ్డం జరుగుతుండొచ్చు, అయ్యా వరి నువ్వే వండించుకో కానీ గురు ఇదైతే కట్టని అని చెప్పి ఆయన సంజాయించి చుట్టూ కంపౌండ్ వాల్ ఖర్చు అయితే మనం పెట్టుకోవాలి, గుడి ఖర్చు పెట్టుకోవాలని చెప్పి నేను అందరినీ కుర్మ పెద్దలని అందరినీ కోరుకుంటున్నాను. జై కుర్మ, జై కుర్మ.